ఎన్నింటికి లేచినావు?
లైటర్ ఎక్కడ? 5:30కి లేచిన. హాయ్ అండి అందరికీ, good morning. So have a nice day. So ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే 5:30కి లేచిన, వాకిలు సాన్పు చల్లేసి వచ్చిన ఆల్రెడీ. చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నా. పిల్లలు లేచి లోపు వంట అయిపోవాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా రైస్ కడిగేసి మా సారు తినేటప్పుడు వండుకుంటాడు. టీ పెట్టేస్తా ఫస్ట్. ఆల్రెడీ తాగడానికి వాటర్ పెట్టిన, లేవగానే ఫస్ట్ వాటర్ పెట్టుకొని ఇవి వేడి చేసుకొని తాగుతాం. ఈరోజు నైట్ పాలు ఉన్నాయి, కొంచెం టీ పెట్టేస్తుంది. ఇది ఇలాచీ ఫ్లేవర్ది టీ పౌడర్ తీసుకొచ్చినాం మొన్న వేమార్ట్కి వెళ్ళినప్పుడు. రెగ్యులర్గా టీ చేసుకోము, గ్రీన్ టీ తాగుతాం ఎక్కువ. పాలు ఉన్నాయి, నైట్ పిల్లలు తాగలేరు, సో టీ పెట్టేసిన. ఒక 1 మినిట్లో వాటర్ కూడా వేడైపోతే ఈ చిక్కుడుకాయ నైట్ ఉంచేసి నైట్ ఉంచుకున్న దీన్ని ఇప్పుడు కుక్కర్లో వేసి ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటా. దీన్ని కడుగుతా ఒకసారి. కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకుంటా, ఎందుకంటే చప్ప చప్పగా ఉండదు ఉప్పు వేసుకుంటే. నేను ఏది ఉడికించినా కానీ కొంచెం ఉప్పు వేసుకుంటా.
అల్లం వేస్తావా ఇలా చాయలా?
చాయల్లా వేస్తా.
చిక్కుడుకాయ చాలా రేటు ఉంది,
అవును, కొనుకొచ్చిండు ఆయన నిన్న సిద్దిపేటలో. ఎంత అండి కిలో?
కిలో 50 రూపీస్ అట.
అర్ధ కిలో తెచ్చిన. మంచిగా ఉంది, ఒక్క పురుగు కూడా రాలేదు తెలుసా.
అవునా?
ఒక్కటే వేస్ట్ అయింది, అది కూడా పురుగు లేదు, కొంచెం లోపల పచ్చి పచ్చి ఉందని తీసేసిన.
ఉమ్.
ఎంత ఇగో చూడు గింజలు ఎంత మంచిగా ఉన్నాయి.
గింజలు కూడా బాగున్నట్టు.
ఇక మార్నింగ్ ఇది చించుకుంటుంటే దీనికి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పోతుందని నైట్ ఇక పిల్లలు పడుకునే తర్వాత చించేసి పెట్టేసిన.
ఉమ్.
సో చూడండి, ఒక్కటి కూడా వేస్ట్ కాలేదు.
బాగుంది.
చుంచితే ఒక వేస్టేజ్ గిద్ద వచ్చింది, ఏం వేస్ట్ కాలేదు, ఇది ఒక్కటి వేస్ట్ అయింది.
ఉమ్.
మంచిగా ఉంది. సో ఇలా కొంచెం సాల్ట్ వేసుకుంటా, సాల్ట్ వేసుకొని ఉడికిచ్చేసుకుంటా.
ఒక గ్లాస్ వాటర్ పోసేస్తా. ఈ వాటర్ ఆల్రెడీ వేడైపోయినాయి.
తాగడానికి పెట్టినా.
ఒక్క గ్లాస్ వాటర్ పోసిన, మరీ నిండుగా పోయిద్ది, ఎందుకంటే వాటర్ వేస్ట్ అవుతుంది కదా ఉడికిన తర్వాత. ఈ గ్లాస్ వాటర్ పోసేసిన, ఈ వాటర్ వేడైపోయినాయి. ఇది కొంచెం చిన్న వస్తుంది స్టవ్, ఇది పెట్టి ఇటు పెట్టేసుకొని దీని మీద పెట్టేసుకొని ఫుల్ పెట్టేసుకుంటే తొందరగా ఒక 2 విజిల్ వచ్చేస్తాయి. ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటా. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి ఇవన్నీ కూడా మా అబ్బాయి దగ్గర వాడిని మా అత్తమ్మ తీసుకొచ్చింది, పోయి తీసుకొచ్చిన. ఇవన్నీ కట్ చేసుకుంటా. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్మాలకు కూడా ఉప్మా కూడా చేసేస్తా. 2-3 ఉల్లికాడలు ఉండే నిన్న, ఇది దీని పొరక నిన్ననే వేసేసిన. ఇవన్నీ కూడా వేస్తా. వాటర్ తాగుదాం ఫస్ట్. ఇది కట్ చేసుకునే లోపు అది ఉడుకుతుంది, ఉడకగానే వండేస్తా. అల్లం ముక్కేస్తా.
మొన్నటి వరకు అప్పాలు తిన్నాం కదా ఆయిల్ ఫుడ్, కొంచెం పైత్యానికి వచ్చినట్టు అవుతుంది. అల్లం తినాలి అప్పుడప్పుడు.
అవును, పరిగడుపున
ఉమ్.
ఎట్లా టీ పెడుతున్నా కదా అని లేచేస్తే.
అవును.
నైట్ గిన్నెలన్నీ తోమేసిన, టబ్బు నిండింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ మేము నైట్ తినేంత వరకు ఇది ఒకటి మిగిలింది. స్వీట్ పొటాటో ఉడికించిన, ఇక అదొకటి తోమలే.
రీసెంట్గా ఈ కనెక్షన్ అయితే తీసుకున్నాం ఇది చాలా ఈజీ అయిపోయింది.
దీనివల్ల పని అయితే చాలా ఈజీ అయింది. కొంచెం లేట్ అయినా కానీ బస్సు మిస్ అవుతుంది, మళ్ళీ అక్కడ దాకా దింపి రావాలి. సో ఇది వేసేసుకుంటా.
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి, ఉల్లిగడ్డ, కరివేపాకు అయితే దొరుకుతలేదు. ఒకవేళ ఉన్నా కానీ అన్ని మచ్చలు మచ్చలు ఉంటుంది, సరిగ్గా ఉంటలేదు. మరి ఇవన్నీ కట్ చేసుకొని కర్రీ చేసేస్తా. ఉప్మా ఇది రెండు ఒక్కసారి చేసేస్తా. మాకు మిడ్ డే మీల్స్ అక్కడనే పెడతారు. ఆల్రెడీ మన వీడియోలు చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇది నైట్కి ప్లస్ మా ఆయన లంచ్ చేస్తాడు కదా, దానికోసం ప్రిపేర్ చేస్తున్నా.
ఇప్పుడు ఆకురాల కాలం కదా, అందుకనే రాళ్ళపై మంచిగా ఫ్రెష్ వస్తుంది.
డిసీజ్
అది కొంచెం తీసేది.
చిక్కుడుకాయ కూడా ఉడికింది. పాలు తీసుకొచ్చినావు కదా, పాలు పెట్టేయాలి.
తెచ్చిన.
తొందర పెట్టేసి 6:30 అవుతుంది, 7:45కి వస్తుంది బస్సు. రైస్ కడిగిస్తా. ఈ పంట బియ్యమే, పురుగులు ఏం లేవు, మేము పండించినవి. అన్నం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కడిగి పెట్టేస్తే ఇక ఇప్పుడే వండను, జస్ట్ కడిగి పెడతా అంతే. ఇవి సేమ్ సైజ్ 2 గ్లాసులు ఉంటాయి. ఇదేమో బియ్యం కడగడానికి, ఇదేమో అది ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేయడానికి. మళ్ళీ రైస్లో ఈ పచ్చి అది పెడితే పురుగులు అవుతాయి కదా అని దేని దానికి సపరేట్ పెట్టేసుకున్నా. ఇంకా 2 సార్లు కడిగేసి ఆల్రెడీ చిక్కుడుకాయ కూడా ఉడికింది. ఇది మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటా. సో దీని మీద స్టవ్ మీద గిన్నె పెట్టిన దీంట్లో రవ్వ వేయించుకుంటా, గోధుమ రవ్వ. ఇది ఉప్మా వేసేస్తా. సో చిక్కుడుకాయ ఉడికింది. ఈ స్టవ్ మీదనేమో కర్రీ చేసేసుకుంటా. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటా.
ప్రొద్దున్నే అనౌన్స్మెంట్ చేస్తారేమో,
ఏమో ఉపాధి హామీ
ఇలా రక్తదాన శిబిరం ఉందట ఇవాళ.
ఆహా అవును.
అది కూడా చెప్తారేమో.
అదే ఉన్నట్టు రక్తదాన శిబిరం. సో ఇది వేయించుకుంటా, ఈ సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుతా. ఈలోపు కర్రీ అయితే వేసేసుకుంటా. ఇది కర్రీ కాగానే ఉప్మా వేసేస్తా. ఒక 3 స్పూన్ల నూనె వేసుకుంటున్నా. రవ్వ వేగిపోయింది. సో దీంట్లో ఒక 2 చెంచాల నూనె వేసేసుకొని ఉప్మా కూడా వేసేసుకుంటా. ఈ రవ్వ వేగేంత వరకు ఇదైతే సిమ్లో పెట్టేసుకున్నా. దీంట్లో నూనె కూడా వేగిపోయింది. ఇక రెండు ఒకసారి అటు ఇటు వేసేసుకుంటే స్పీడ్గా అయిపోతుంది. అంటే మళ్ళీ స్పెషల్గా దీనికి ఒకసారి దానికి ఒకసారి కొంచెం లేట్ అవుతుంది కదా.
అల్యూమినియం పాత్రలు తీసేద్దామా? సప్పుడు చేసేద్దాం.
తీసేద్దాం, స్టీల్ కొనుక్కొద్దాం మళ్ళీ నెక్స్ట్ పోయినప్పుడు. అనుకుంటే అనుకుంటే ఎప్పుడు కొనడమే అవుతలేదు.
ఎట్ ఏ టైం రెండా?
కొంచెం పచ్చిమిరపకాయలు దాంట్లోకి దీంట్లోకి రెండిట్లకు. ఇక ఒకటి తర్వాత ఒకటి అంటే కొంచెం లేట్ కదా అబ్బా. ఈ మిరపకాయలు వేసినప్పుడు చితుకుతుంటుంది, భయం అవుతుంది నాకైతే. ఈ ఉప్మాలో కొంచెం మీది పొట్టు మినపప్పు వేసేస్తున్నా, కర్రీలో కూడా కొంచెం వేస్తున్నా. మిరపకాయల కంటే ముందే వేయాలి, కాకపోతే మర్చిపోయినా వేసేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో అయితే పల్లీలు వేసుకుంటా. ఉప్మాలో కొన్ని పల్లీలు వేసేసిన. కర్రీకి అవసరం లేదు కాబట్టి అందులో వేయలేదు. ఈ పల్లీలు మంచిగా ఇట్లా వేగాలి, చిటపట వస్తే క్రంచీగా ఉంటాయి. సిమ్లో పెట్టుకుని వేయించుకున్నా. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటున్నా. ఈ మిగతా ఉల్లిపాయలు దీంట్లో వేసేస్తా.
పొద్దున్న లేస్తే జాబ్ చేసే లేడీస్కి అయితే ఆగం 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 అవుతుంటుంది. కొంచెం కరివేపాకు, దీంట్లో కొన్ని ఉల్లిపాయలు, తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుంటా. ఇది దంచింది ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నా. మామూలుగా రెగ్యులర్గా అయితే అప్పటికప్పుడు దంచేసుకుంటా. ఈ మధ్యలో కొంచెం 2-3 సార్లు అట్లనే బస్సు మిస్ అయింది. సో ఎందుకని వీక్లీ వన్స్ గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇందులో పసుపు వేసుకుంటా. అల్లం వెల్లిగడ్డ అల్లం ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసిన. పసుపు కూడా వేగిపోయింది. ఇప్పుడు మెంతాకు వేసుకుంటా దీంట్లో. మంచిగా ఉంటుంది మెంతి చిక్కుడుకాయ కూరలు వేసేసుకుంటే. మెంతిని ఒక 2 నిమిషాలు ఆయిల్లో వేయించుకొని తర్వాత టమాటాలు వేసుకుంటా. ఈ టమాటాలు వేసినాక కొంచెం ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటా, తొందరగా మగ్గిపోతాయి. కుకింగ్ ఛానల్లో వీడియోలు చేసినప్పుడు అయితే అన్ని ఇట్లా బౌల్లో పెట్టుకొని చేయడం చాలా ఇబ్బంది పడిన. దీనికైతే తొందర తొందరగా అటొకసారి ఇటొకసారి బౌడ్ అవుతుంది. ఒక 2 నిమిషాలు ఈ టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటా. ఇవన్నీ వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుంటా. ఒక గ్లాస్ రవ్వ పోస్తున్నా, 3.5 గ్లాసుల వాటర్ పోసుకుంటా. కొంచెము గట్టి కాకుండా మెత్తగా ఉంటేనే బాగుంటుంది.
సాల్ట్ వేసుకుంటా. సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను నేను వాటర్లోనే. కొంచెం కొత్తిమీరకు, కొంచెం ఉప్పు వేసుకుంటా. గ్లాస్ కొంచెం 3 టైమ్స్ కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటా. నేనైతే ఈ వాటర్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటా లైట్గా. సో అది మూత పెట్టేసుకుంటే తొందరగా ఎసరు వచ్చేస్తుంది. సో అలా ఇది కూడా టమాటాలు మగ్గిపోతే రెండు కాగానే వాటర్ పెట్టేసిన బయట స్నానానికి. పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానం చేపియాలి. ఎసరు వచ్చేసింది. ఇప్పుడు రవ్వ పోసి కలిపేసుకుంటా. టమాటాలు కూడా ఉడికిపోయి ఉంటాయి. దాంట్లో చిక్కుడుగా వేసేసుకుంటా. చిక్కుడుగా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకొని ఉప్పు కారం ఆల్రెడీ ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నా కదా, కొంచెం అంటే టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని కారపొడి వేసేసుకుంటే చిక్కుడుకాయ రెడీ అయిపోతుంది. టమాటాలు ఉడికినాయి. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ వేస్తున్నా. మనం ఈ చిక్కుడుకాయ ఉడికించినప్పుడు కొంచెం వాటర్ ఉంటాయి కదా, కొందరేమో డైరెక్ట్ అట్లనే వేసుకుంటారు. ఇక అంత టైం లేట్ అవుతుంది కదా అని ఉడికించేసి వేసేసుకుంటున్నా. సో నైట్ ఈవినింగ్ రాగానే నైట్కి చపాతీ వేస్తా, అందుకని కర్రీ కొంచెం ఎక్కువనే వేసుకున్నా. కొంచెం కర్రీ వేస్తే మన నైట్కి సరిపోవట్లేదు చపాతీలోకి. సో ఇప్పుడు ఇందులో కారపొడి ఉప్పు వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఇది ఉడికేంత వరకు ఒక 10 నిమిషాలు ఉంచుకుంటా. తర్వాత ఇది రెడీ అయిపోయాక కొత్తిమీర ఆకు వేసేసుకొని దించేసుకుంటా. సో ఇట్లా వేసేసుకుంటా నేను కర్రీ. కొంచెం ఉప్పు వేస్తా, ఉప్పు కారం రెండు వేసేసుకుంటా. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే వేసిన కదా, ఇది కారపొడి బాగా కారం ఉంది, ఒక హాఫ్ స్పూన్ వేసేసుకుంటున్నా. తర్వాత ఉప్పు అంతే. సిమ్లో పెట్టుకొని 15 నిమిషాలు, ఇక వాటర్ అంతా ఇంకి గట్టిగా కావడానికి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పడుతుంది. సో నేనైతే చిక్కుడుకాయ కర్రీ నా స్టైల్లో ఇట్లా చేసుకుంటా. మీరైతే ఎట్లా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోవాలి. అందరికి కూడా have a nice day అండి. ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇక పిల్లలకు స్నానం చేపించేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వెళ్ళిపోవాలి. ఇక ఇదండి ఈరోజుకి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అందరికి కూడా బాయ్ అండి.